ప్రభుత్వం నిర్వహించే కాంట్రాక్ట్ ఏఎన్ఎంల పరీక్షలను రద్దు చేయాలని, వెంటనే వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. మెడికల్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ ఏఎన్ఎంలను పర్మనెంట్ చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్, సబ్ కలెక్టరేట్ ఆఫీసుల ముందు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా tandur సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు Srinivas, medical and employees union జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లీలావతి, వెంకటమ్మలు పాల్గొని మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుండి గ్రామాల్లో, పిఎస్సీలలో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో రాత్రింబవళ్లు విధులు నిర్వహిస్తూ చాలీ చాలని జీతాలతో ఏఎన్ఎంలు జీవితాలు వెల్లదీస్తూ కుటుంబాలను పోషిస్తున్నారని అన్నారు. నేడు పెరుగుతున్న ధరలకు చాలీ చాలని జీతాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ప్రస్తుతం ప్రభుత్వం నిర్వహించే రాత పరీక్షలు వెంటనే రద్దు చేయాలని, కాంట్రాక్ట్ ఏఎన్ఎంలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఏఎన్ఎంల న్యాయమైన సమస్యలను అసెంబ్లీలో చర్చించి పరిష్కరించాలని కోరారు. లేనిచో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గత పదహారు నుంచి మేము రోజు రోజు ఒక ఆరు రోజుల నుంచి రోజు రోజు ఒక యాక్టివిటీ చేసుకుంటూ వస్తున్నాము, నిరసన తెలుపుతున్నాము. ఎందుకంటే మేము తెలంగాణ రాష్ట్రంలో ఆరు వేల మంది కాంట్రాక్టు ఏఎన్ఎంస్ ఉన్నాము. ఈ నెల ఇరవై తొమ్మిది తారీఖు రాత పరీక్ష పెట్టింది గవర్నమెంటు. దానికి గాను బయట వాళ్ళకు అవకాశం ఇచ్చింది. మా ఉద్దేశం ఏంటంటే బయట వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా మేము డిపార్ట్మెంటల్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకు మాత్రమే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ పెట్టి ఆ పంతొమ్మిది వందల పోస్టులు మాకు ఇస్తే మేము ఇన్ని రోజులు చేసిన దానికి ప్రతిఫలం ఉంటుంది. తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల మంది వెళ్ళిపోతే వాళ్ళకి రెగ్యులర్ అయిన తర్వాత మిగతా వాళ్ళకు బేసిక్ అనేది ఇస్తే మేము ఇన్ని రోజులు చేసిన దానికి మాకు ప్రతిఫలం ఉంటుంది అనే ఉద్దేశంతో గవర్నమెంట్కు రోజు ఒకటి ఒకటి నిరసన తెలుపుతున్నాము. కావున ఈ నెల ఇరవై తొమ్మిది తారీఖు ఉన్న ఎగ్జామ్ను రద్దు చేయాలని మేము గవర్నమెంట్ను కోరుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్టు ఏఎన్ఎంలందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పి అనేక రోజులుగా ప్రభుత్వం పైన అన్ని రకాల రిప్రజెంటేషన్లు ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ముఖ్యమంత్రికి, ఏదైతే కమిషనర్లకు వెళ్తూ డిపార్ట్మెంట్ వాళ్ళకు అందరికీ ఇవ్వడం జరిగింది. అయినా గిట వీళ్ళను భయభ్రాంతులకు గురి చేసి మానసిక ఒత్తిడి పెంచి ప్రభుత్వం ఏదైతే ఎగ్జామ్ పెట్టినటువంటి పరిష్క పరిస్థితి ఉంది. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మన జిల్లాలో ఉన్నటువంటి సీఎం గారు గతంలో ఎన్నికల ముందు ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంలు రాష్ట్ర వ్యాప్తంగా స్ట్రగుల్ చేసేటప్పుడు జీపీఆర్ గార్డెన్లో ఏదైతే మా మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలి, ఏఎన్ఎంలను కాంట్రాక్ట్ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేయాలని చెప్పి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు గిట్ట తను మాట్లాడడం జరిగింది. ఏమని అంటే, మేము అధికారంలోకి వచ్చిన వారం రోజులలో కాంట్రాక్టు వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తాము, అందులో ఏఎన్ఎంలను గిట్ట చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయినా గిట్ట ఆ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేయకుండా ఏదైతే నిరసన పేరుతోని ఈరోజు నలభై ఎనిమిది గంటలు డిఎంఎన్హెచ్ ఆఫీస్ ముందు మహిళలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో ఏదైతే డిఎంఎన్హెచ్ ఆఫీసుల ముందు నలభై ఎనిమిది గంటల ధర్నా చేసినటువంటి పరిస్థితి ఉంది. మంత్రులకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మమ్మల్ని రెగ్యులర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటం చేస్తున్నటువంటి ఏఎన్ఎంలని రెగ్యులర్ చేయకుండా నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం మన జిల్లా ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ అధికారంలోకి రాకన్నా ముందు, ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయమని ఏఎన్ఎంలు అడుగుతుంటారు తప్ప కానీ ఏదో గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం కండ్లు తెరిచి రాత పరీక్షను వెంటనే రద్దు చేయాలి, ఏఎన్ఎంలని వెంటనే రెగ్యులర్ చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ముప్పై మూడు జిల్లాలలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రజావాణి అధికారులకు, కలెక్టర్లకు, అదేవిధంగా సబ్ కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఈరోజు ఏదైతే చేస్తున్నటువంటి పనికి ఏదైతే గొడ్డు చాకిరీ చేయించుకొని రెగ్యులర్ చేయకుండా ఏదైతే పర్మనెంట్లతో సమానంగా పని తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది కాంట్రాక్ట్ ఏఎన్ఎంలని. మళ్ళీ ఏ ఒక్కరి గిట మళ్ళీ మీ అందరినీ గిట రెగ్యులర్ చేస్తామని చెప్పి ఏదైతే గతంలో ఎన్నికలకు రాకన్నా ముందు హామీ ఇస్తున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో బీఆర్ఎస్ చేసేది ఇప్పుడు కాంగ్రెస్ గిట అదే బాటలో నడుస్తుంది. కాబట్టి దీన్ని ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. గతంలో రెగ్యులర్ చేయనందుకే ఆ